ఇక ఖమ్మం జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన ఉద్యమకారులకు ఇంటి స్థలం 5 లక్షల రూపాయలతో ఇల్లు సహా మిగతా హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెట్టి ఉద్యమకారులను కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పట్టణంలోని అమరవీరుల స్తూపం నుంచి నిరసన ర్యాలీ చేపట్టి జెడ్పీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలము, 10 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి సాయం చేస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టి 6-7 నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు హామీ నెరవేరుస్తామనేది ఎక్కడ ఇంతవరకు ప్రకటన చేయలేదు. వెంటనే ఆ ప్రకటన చేయాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఉద్యమకారుల ఫోరం ఈరోజు హెచ్చరిక జారీ చేస్తున్నది. లేకపోతే మా ఉద్యమ పోరాటాలు మీకు తెలుసు, మేము ఎంతవరకు పోరాడతామో మీకు తెలుసు. మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలము, 10 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి సాయం చేస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టి 6-7 నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు హామీ నెరవేరుస్తామనేది ఎక్కడ ఇంతవరకు ప్రకటన చేయలేదు. వెంటనే ఆ ప్రకటన చేయాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఉద్యమకారుల ఫోరం ఈరోజు హెచ్చరిక జారీ చేస్తున్నది. లేకపోతే మా ఉద్యమ పోరాటాలు మీకు తెలుసు, మేము ఎంతవరకు పోరాడతామో మీకు తెలుసు.